హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో చేయూత, అదేవిధంగా ebc నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఈ 6 జిల్లాలకు మాత్రమే ఈరోజు జమ కాబోతున్నాయి. అలాగే ఈ మహిళలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవాలి. మహిళల ఖాతాలలో చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఉన్న మహిళలకు 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలలో కూడా జమ చేయబోతున్నారు. మొదటగా అయితే ebc నేస్తానికి సంబంధించి ఓసీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి కూడా 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అధికారులతో కూడా భేటీ అయ్యి త్వరలోనే అప్డేట్ అనేది కూడా రిలీజ్ చేయబోతుంది. అలాగే తేదీ అనేది కూడా ఫిక్స్ చేసి మహిళల ఖాతాల్లో కూడా జిల్లాల వారీగా ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు అన్ని విధాలుగా అయితే రంగం సిద్ధం చేసింది. సర్వే అనేది కూడా ఇప్పటికీ పూర్తవుతున్నాయి. ఎందుకంటే అర్హత ఉండి కూడా డబ్బులు అనేది కూడా ఎవరెవరు పొందలేదో వారందరినీ కూడా లిస్ట్ అనేది కూడా తయారు చేసి వారి యొక్క ఖాతాలలో కూడా జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అదేవిధంగా అప్డేట్ వచ్చిన వెంటనే కూడా చేయూతకు సంబంధించి మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మనకి చర్చలు అయితే జరుగుతున్నాయి, కానీ అప్డేట్ అంటే డబ్బులు అనేది కూడా ఎప్పుడు విడుదల చేస్తారనేది కూడా డేట్ ఫిక్స్ చేయలేదు. ఫిక్స్ చేసిన వెంటనే కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మహిళలు అనేది కూడా ఎవరైనా మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా త్వరలోనే మీ యొక్క ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.